ఫరో దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, ఇజ్రాయెల్ ప్రజలు మనల్ని మోసం చేసి ఎర్ర సముద్రం వైపు వారు వెళుతున్నారని చెప్పాడు. కోపముతో ఊగిపోతూ ఫరో రాజు సైన్యాన్ని, రథాలు సిద్ధం చేయండి, అక్కడే వారిని సమాధి చేద్దామని చెప్పి అక్కడి నుండి సైన్యము బయలుదేరి ఎర్ర సముద్రం వైపు వెళ్ళింది. ఆ విషయం తెలిసిన ఇజ్రాయెల్ ప్రజలు మోషే మీద సనగటం ప్రారంభించారు. ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చావా అని సనగటం ప్రారంభించారు. మోషే ఓరక నిలబడి యెహోవా జరిగించే కార్యాలని మీరు చూడండి, ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ రోజు మీరు చూస్తారని చెప్పాడు. ఫరో సైన్యము మిడతల వలె వారి మీదకి దండెత్తుటూ వచ్చుచూ ఉన్నారు. ఫరో రాజు వారి ముందు నిలవబడి ఎంతో కోపముతో ఈరోజు ఇజ్రాయెల్ ప్రజల్ని ఇక్కడ సమాధి చేయాలి అని చెప్పి వారి వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు. అయితే దేవుడు ఆయన యొక్క కార్యాన్ని వారి మధ్యన జరిగించాడు. ఇజ్రాయెల్ ప్రజలకి ఐగుప్తు సైన్యానికి మధ్య ఆయన మేఘం వలె, అగ్నిస్తంభం వలె ఉన్నాడు. వారిని కనుమరుగు చేశాడు. అయితే మోషే చెబుతున్నాడు, ఈ రాత్రి మనందరము కూడా యెహోవా జరిగించే కార్యాన్ని చూడబోతున్నామని చెప్పి దేవుడు చెప్పినట్లుగా మోషే తన చేతిని ఆ యొక్క సముద్రం వైపు చూపించి దేవుడు చెప్పినట్లుగా ఆయన చేశాడు. అప్పుడు ఆ యొక్క బలమైన గాలులు వీస్తూ ఆ సముద్రం వైపు రావటం ఇజ్రాయెల్ ప్రజలు చూసి ఆశ్చర్యపోయారు. సముద్రము రెండుగా చీలిపోయింది. నీళ్లు ఇరువైపులా గోడవలే ఉన్నాయి. వాటి మధ్యన ఇజ్రాయెల్ ప్రజలు అడుగుపెట్టి నడవటం ప్రారంభించారు. పిల్లలెంతో ఆశ్చర్యంతో చూడటము ప్రారంభించారు. మోషే వారిని నడిపిస్తూ ఉన్నాడు. మీరు భయపడకండి, ఇదిగో యెహోవా మనకి తోడుగా ఉన్నాడు, ఈ నీళ్లు మనల్ని ఏమీ చేయలేవని ఆరిన నేల మీద నడవటం ప్రారంభించారు. వారు దాటిన తర్వాత మోషే మరలా నీళ్లకు ఆజ్ఞాపించాడు. యెహోవా పేరట ఆజ్ఞాపించగానే ఆ నీళ్లు మరలా మామూలు స్థితికి రావటం ప్రారంభించాయి. ఆ యొక్క ఆరిన నేల మీద ఐగుప్తు ప్రజలు కూడా నడవాలని చూశారు. కానీ ఎప్పుడైతే దేవుని పేరట మోషే ఆజ్ఞాపించాడో ఆ నీళ్లు ఐగుప్తు జనం మీదకి దండెత్తి వచ్చాయి. వారి రథములు, రౌతులు అన్నీ కూడా నీట మునగటము ప్రారంభమైంది. ఐగుప్తు సైన్యమంతా కూడా మునిగిపోసాగారు. వారు పూర్తిగా మునిగిపోయారు. ప్రియ సహోదరి సహోదరులారా, మనము సమస్య వైపు కాకుండా దేవుని వైపు చూసినప్పుడు దేవుడు ఎలాంటి సమస్యనైనా ఎర్ర సముద్రంలో ఐగుప్తు సైన్యాన్ని ముంచినట్లుగా ముంచివేసి మనకి ప్రశాంతతను, సంతోషాన్ని ఇస్తాడు. ఈ కార్యం జరిగిన తర్వాత సంతోషముతో ఇజ్రాయెల్ ప్రజలు నాట్యమాడటం ప్రారంభించారు. యెహోవా మమ్మల్ని ఎర్ర సముద్రము దాటించెనని కేకలు వేశారు. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.